ఫిబ్రవరి పదిహేను లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఇదొకటి తినిపించండి చాలు, వెంటనే అదృష్ట దేవత మీ ఇంటికి తరలి వస్తుంది. అసలు వృషభ రాశి వారి ఇంటికి అదృష్ట దేవత తరలి రావాలి అంటే కుక్కకి ఏ ఒక్కటి తినిపించాలి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారు ఫిబ్రవరి పదిహేను లోపుగా కుక్కకి ఏ ఒకటి తినిపించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారికి ఫిబ్రవరిలో ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి అయితే కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో వృషభ రాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సంవ ఈ సమయంలో కొన్ని ఊహించని ఖర్చులు అనేవి కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. వాటిని కనుక మీరు నియంత్రించుకోగలిగితే మీకు ఆర్థిక పరంగా అయితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో అనవసరపు ఖర్చులన్నీ కూడా అయితే ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటిని మీరు తెలివితేటలతో కనుక గమనించుకుంటూ మీ యొక్క జీవితంలో వచ్చే ఖర్చులన్నింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితంలో అయితే చాలా అద్భుతమైన మార్పులు జరుగుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపారంలో అయితే చాలా మంచి లాభాలు అనేవి కూడా ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు చూస్తారనే చెప్పవచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కూడా అయితే ప్రమోషన్ అవకాశాలు ద్వారా అయితే వీరి యొక్క జీతం పెరగడంతో వీరికి ఆర్థిక పరంగా చాలా మంచి మార్గాలు అనేవి వస్తాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో అదనపు ఆదాయం కోసం మార్గాలకు కూడా లభించబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో పొదుపు చేసే ప్రయత్నాలు కూడా అయితే ఈ వృషభ రాశి వారు చేస్తారనే చెప్పాలి. ఇలా పొదుపు చేయడం కూడా అయితే ఈ వృషభ రాశి వారికి వీరి అవసరానికి డబ్బు అయితే మాత్రం ఎప్పుడూ కూడా ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి వీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రాదనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు, ఉద్యోగస్తులకు ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే ఉద్యోగస్తులకు చాలా మార్పులు అనేవి జరగబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారు కూడా ఈ సమయంలో ఆ ఉద్యోగ మార్పిడి చేసుకునేందుకైతే ఫిబ్రవరి పదిహేను తర్వాత నుండి కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఉద్యోగంలో అదనపు బాధ్యతలు, పై అధికారులతో సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా నెలకొల్పేందుకైతే ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. వీటి ద్వారా అయితే వృషభ రాశి వారు చాలా మంచి ఫలితాలు అనేవి అందుకోబోతున్నారనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వారు పలు శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు, ఉద్యోగ వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో ఈ వృషభ రాశి వారికి చాలా ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే చాలా మంచి ఫలితాలుగా వీరి యొక్క జీవితం ఈ సమయంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే వ్యాపారస్తులకు ఈ సమయంలో నూతన వ్యాపారాలు కుదుర్చుకునేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి చాలా చాలా వరకు కూడా అయితే వ్యాపారంలో నూతన వ్యాపార అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో లభించబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో చేసేటువంటి వ్యాపార ప్రణాళికలు అనేవి కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తాయనే చెప్పాలి. విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది చాలా లాభదాయకమైన సమయంగానే చెప్పుకోవచ్చు. వీటి ద్వారా అయితే ఈ సమయంలో వ్యాపారాల్లో చాలా మంచి లాభాలు అనేవి ఈ వృషభ రాశి వారు చూడబోతున్నారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి వారి కుటుంబ సభ్యులకి మధ్య చిన్న చిన్న అభిప్రాయాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయనే చెప్పాలి. వీటి వలన అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు వీరి కుటుంబంలో సభ్యులతో అయితే మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే మాటల విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ యొక్క కుటుంబపరమైన జీవితం అంత సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే నూతన వాహనాలు కానీ లేదా నూతన గృహం కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారికి ఇది అంతగా కలిసి రాదనే చెప్పుకోవాలి. ఈ సమయంలో ఆ ప్రయత్నాలు చేసేవారైతే ఆ ప్రయత్నాలన్నిటినీ మానుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో ఈ వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే ఉన్నాయో అపార్థాలు, అనుమానాలు ఇవన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి వివాహం జరగట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే సంతానం కలగట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో వృషభ రాశి వారు వారికి ఈ సమయంలో సంతాన యోగం కూడా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇలా వైవాహిక జీవితంలో అయితే వీరి యొక్క జీవితం ఆనందంగా, ఆహ్లాదంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితం అయితే కొంతవరకు జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి మానసిక ఒత్తిడి అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది. దానిని నియంత్రించుకోవాలంటే మాత్రం ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు ధ్యాన, యోగా ఇటువంటివన్నీ చేయడం ద్వారా అయితే వీరి యొక్క మానసిక ప్రశాంతత అనేది కూడా మెరుగుపడుతుందనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఫిబ్రవరి పదిహేను లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఇదొకటి తినిపించండి చాలు, వెంటనే వీరు అదృష్ట దేవత మీ ఇంటికి తరలి రాబోతుంది అని చెప్పాం కదా. ఆ అదృ ఆ కుక్కకి తినిపించవలసిన ఆ ఒక్క వస్తువు ఏమిటి అంటే ఈ సమయంలో కుక్కకి చపాతీలు కనుక గురువారం రోజు తినిపిస్తే ఫిబ్రవరి పదిహేను లోపుగా మీ యొక్క జీవితంలో అయితే మాత్రం చాలా మార్పులు అనేవి రాబోతున్నాయనే చెప్పాలి. వాటి ద్వారా అయితే మీ యొక్క జీవితం మీరు అలా కుక్కకి తినిపించడం ద్వారా అయితే మీ యొక్క జీవితంలో పలు శుభవార్తలు కూడా అయితే ఈ సమయంలో వినబోతున్నారనే చెప్పాలి. వృషభ రాశి వారి జీవితం అయితే అలా కుక్కకి చపాతీలు తినిపెట్టడంతో మీ యొక్క జీవితం మారుతుంది. చూసారు కదా, అసలు ఫిబ్రవరి పదిహేను లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఏ ఒక్కటి తినిపించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.